హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పెసలు, సగ్గుబియ్యం, సోయా గింజలతో చాలా టేస్టీగా ఉండే ఒక healthy Breakfast Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి మిక్సింగ్ బౌల్లో ఒక అరకప్పు సగ్గుబియ్యం తీసుకుందాము. తర్వాత పెసలు అనమాట అరకప్పు. ఏ కప్పుతో అయితే మెజర్మెంట్ చేసుకుంటున్నారో అన్నీ అదే కప్పుతో మెజర్మెంట్ చేసుకోండి. తర్వాత ఒక అరకప్పు వచ్చేసి సోయా గింజలు అనమాట, సోయాబీన్ అంటాం కదా అది. తర్వాత వచ్చేసి ఒక అరకప్పు వచ్చి అటుకులు అనమాట. ఇవి మీడియంగా ఉన్న అటుకులండి. ఇప్పుడు వీటిని మంచిగా రెండు మూడు సార్లు వాష్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ వంపేసేసుకుని దీంట్లో వచ్చి ఒక అర టీ స్పూన్ మెంతులు వేసుకుందాము. మెంతులు వేసుకున్న తర్వాత సరిపడినన్ని నీళ్ళు అయితే యాడ్ చేసుకుని నాలుగు నుంచి ఐదు గంటల పాటు అయితే నానబెట్టుకుందామండి. మనకి సగ్గుబియ్యం పెసలు అయితే నానిపోతుంది, కానీ సోయా గింజలు నానటానికి టైం పడుతుంది అనమాట. దానికేను నేను ఐదు గంటల పాటు అయితే నానబెట్టానండి. ఐదు గంటల తర్వాత చూడండి చక్కగా నానిపోయినాయి అనమాట అన్నీను. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. నానబెట్టిన నీళ్ళు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేసుకుని మనం గ్రైండ్ చేసుకుందామండి. నీళ్ళేమి పారిపోయాల్సిన అవసరం లేదు, మనం ముందుగానే కడిగేసుకున్నాం కాబట్టి ఈ నీళ్ళని అలానే వేసేసుకొని గ్రైండ్ చేసుకుందాము. ఒక చిన్న అల్లం అల్లం ముక్కని చూడండి ఇలా పీసులుగా కట్ చేసుకుందాం అనమాట. ఒక పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుని సరిపడినన్ని నీళ్ళు అయితే యాడ్ చేసుకుంటూ చూడండి ఇలా మెత్తగా పేస్ట్లా చేసుకుని తీసుకొచ్చుకుందాము. దీన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చుకున్నాక రుచికి సరిపడినంత ఉప్పు, పిండి అయితే చిక్కగా ఉంది, గట్టిగా ఉంది కదండి. ఇప్పుడు దీంట్లో కొంచెం నీళ్ళు వేసుకొని ఒక పావు కప్పు కంటే కొంచెం తక్కువగా కలుపుకుందాము. అలానే పిండి మరీ పలుచగా ఉండకూడదండి. నీళ్ళు వేసేసుకుని కలుపుకుందాము. ఈ కన్సిస్టెన్సీ మనకి సరిపోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. ఒక గిన్నె తీసుకుని దాంట్లో ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నామండి. తర్వాత ఒక టొమాటోని గింజలు తీసేసుకుని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్నాము. తర్వాత ఒక గుప్పెడంతా కొత్తిమీర సన్నగా తరిగి పెట్టుకున్నామండి. వీటన్నిటిని చక్కగా ఒక గిన్నెలో వేసుకొని కలిపేసుకుందాము. అర టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర అనమాట. ఇవన్నీ మంచిగా మిక్స్ చేసేసుకుందాం.
ఇప్పుడు dosa పెనం పెట్టుకొని ఒక రెండు చుక్కలు నూనె వేసుకుందామండి. దాన్ని టిష్యూ పేపర్ కానీ క్లాత్తో కానీ మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకుని, ఇవైతే మనకి పల్చగా పేపర్ దోశలాగా అయితే రావండి. నేను ఇవాళ ఊతప్పం లాగానే వేసాను అనమాట. ఇలా వేసేసుకుని ఒక గరిటె పిండి వేసుకుని ఎక్కువగా స్ప్రెడ్ చేయకుండా జస్ట్ ఊరికే అట్లా కొంచెం స్ప్రెడ్ చేసుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో ఉల్లిపాయ ముక్కల్ని పైన వేసేసుకుందాము. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకున్నాం అనుకోండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనం సగ్గుబియ్యం వేసుకున్నాం కాబట్టి చాలా మెత్తగా వస్తాయి అన్నమాట దోశలు అయితే ఉత్తప్పం. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకున్నాం అనుకోండి, రెండు పక్కలను చక్కగా మనకి మంచిగా కుక్ అవుతుంది. ఒక పక్క ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకో పక్క కూడా మార్చేసుకుని అంతే. రెండు పక్కలు చూడండి చక్కగా రెడీ అయిపోయింది అనమాట. తీసేసుకొని సర్వ్ చేసుకుందాము. పల్లి చట్నీ, కొబ్బరి చట్నీ, టొమాటో చట్నీ దేంతో అయినా చాలా బాగుంటుందండి. ఈరోజు నేనైతే టొమాటో చట్నీ చేశాను అనమాట. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.